హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు మనం కోంపల్లి దగ్గరలో ఉన్న త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ చూడ్డానికి వచ్చామండి ఇది హాల్ మీరు చూస్తున్నది హాల్ అండి ఎంత గా ఉందో చూడండి అండ్ నెక్స్ట్ పూజ గది అటాచ్డ్గానే డైనింగ్ హాల్ ఇచ్చారు చూడండి డైనింగ్ హాల్ నెక్స్ట్ వచ్చేసి కిచెన్ అండి చూస్తున్నారు కదా కిచెన్ మీకు ఇది వాషింగ్ ఏరియా అండి ఈ ఫ్లాట్ టోటల్గా త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఫోర్టీన్ ఎయిటీ సిక్స్ ఎస్ఎఫ్టీ అండి ఇది కామన్ బాత్రూమ్ మీరు చూస్తున్నది కామన్ బాత్రూమ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి సరౌండింగ్ అంతా గ్రీనరీగా ఉందో అటాచ్డ్ బాత్రూమ్ అండి మీకు ఇది డ్రెస్సింగ్ రూమ్ ఇది సెకండ్ బెడ్రూమ్ మీకు దీంట్లో చిన్న బాల్కనీ ఇచ్చామండి అటాచ్డ్ బాత్రూమ్ సరౌండింగ్ మొత్తం గ్రీనరీ ఉంటుందండి మీకు త్రీ సైడ్స్ రోడ్స్ ఇది థర్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి చూడండి పూజ గది ఎంత బాగుందో హాల్ ఎంత స్పేషియస్గా ఉంది ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి